ఆ పక్కన రాయటం, మళ్ళీ ఇంకో సెట్ రాయటం, అలా తయారు చేశాను అనమాట అండి. నెట్ మీద కాదు, అంత ఇదే సైజు ఉంటుంది. దీని ద్వారా మీకు తరగతి గదిలో 400 మొదలుకొని 600 మధ్య పదాలు వస్తాయండి. అందులో కొన్ని పదాలు వినసొంపుగా ఉంటాయి, కొన్ని పదాలు ఉచ్చారణకు ఉపయోగపడతాయి, అంతేనండి. ఇదిగో సార్ మొదట అట్ట, ఇదిగో అట్ట ముందు ఇలాగా కావాల్సిన విధంగా మనం కోసుకుంటాం. కోసుకున్నాక ఒక బలమైన అట్ట ముక్కని ఇలా కట్ చేసి ఒక వాచుడితో పాటు మధ్యలో పెట్టాలి. ఇది పెట్టకపోతే చక్రం ఫ్రీగా తిరగదండి, ఆ పక్క పోద్ది అనమాట అండి. అందుకని తిరుగాడు నిమిత్తం మనం పెట్టాం అంతే, ఇలాగనమాట అండి. పెట్టాక ఓ చిన్న చక్రం ఇలా కట్ చేస్తాం మనకు అనుకూలంగా. ఈ చక్రం ఇంత పొడవు ఉంటుందండి యాక్చువల్గా, ఇంత అట్ట ముక్క తీసేసాను, దీంతో పాటు పంపెట్టాం. ఈ ముక్క ఇంత ముక్క పొడవు వస్తుంది మనకి. అయితే అది విరిగిపోయింది, దానికి బలమైన ఒక అట్ట ముక్క వేసి మధ్యలో నుంచి ఇలా తయారు చేసాం, ముక్క ఉంటుందండి. అలా చెప్పడం వల్ల తరగతి గదిలో అది విరిగిపోయింది. చూడండి ఇలాగా. ఏంటి సార్, రా పక్కన తా పక్కన సున్నా అంటే తమ్, తా పక్కన 2 సున్నాలు అంటే తాహా, అలా చెప్తాం అనమాట అండి. అలాగా ఇది దానికి సంబంధించిందండి.
అన్ని గుణింతాలకు వస్తాయి సార్?
కనుక పిల్లవాడికి అయ్యా మా యా వా జా ఆడుతాడు మాస్టర్ అని అక్షరాలు మారుతాయి, ఈ మారటం లేదట అంటాడు.
అన్ని గుణింతాలకు వస్తాయి, అలా రావు.
మరి అదేనా గుణితం అంటే అన్నట్లుగా అయ్యే ఉంటాయి, అక్షరాలు మారుతాయి, ఇదంతా ఒకటే. ఏ అక్షరం మీద అది పెడితే ఆ శబ్దంతో పాటు ఆ యొక్క గుర్తుని శబ్దాన్ని పలుకుతాం. రా పెడితే రమ్మంటాం, వా పెడితే వమ్మంటాం, యా పెడితే ఎమ్మంటాం, లా పెడితే లమ్మంటాం, అంతేనన్నా అని చెప్తాం. ఓహో ఇదనమాట guninthalu అంటేనే ఆ కాన్సెప్ట్ అర్థమైతే టక్క టక్క చెబుతారు మీరు. ఓకే సార్, ఇది guninthalu సంబంధించి.